పరిశుద్ధ గ్రంథము నుండి ఒక్క వచనము విందాము. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనము. నీ విమోచకుడును ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును. నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువు మనకి మంచి ఉపదేశం చేస్తాడు. ఆయన ఉపదేశము మనకి కావాలి కూడా. ఎందుకంటే ఈ లోకంలో మనకి ఏమీ తెలియదండి. మనము ఏమీ తెలియని వ్యక్తులుగానే పుట్టాము. మన చుట్టుపక్కల ఉన్న వారిని చూసి పెరిగాము, అంతే తప్ప మనకు ఏమీ తెలియదు. అయితే ఎలా జీవించాలి, ఎలా నడుచుకోవాలి, ఎలా బ్రతకాలి, ఇంటిని ఎలా కట్టుకోవాలి, ఆత్మీయతను ఎలా కట్టుకోవాలి, వ్యక్తిత్వాన్ని ఎలా కట్టుకోవాలి అనేటువంటి ఉపదేశము మనకి చేయువారు ఈ లోకంలో ప్రభువు తప్ప ఎవ్వరూ లేరు. కాబట్టి ప్రభువు ఉపదేశము మనకు కావాలి. దేవుడు నీకు ఉపదేశము చేయునుగాక. ఆ ఉపదేశానుసారంగా దేవుడు నిన్ను మంచి మార్గంలో నడిపించునుగాక. Amen, amen, amen.